So welcome back to Bigg Boss analysis. So మనం ఒక విషయం మనం జస్ట్ హైపోథెటికల్గా అనుకుందాం. తనూజ గారి ప్లేస్లో దివ్య, దివ్య గారి ప్లేస్లో తనూజ గారు ఉందా అనుకుందాం. సో ఇప్పుడు లాస్ట్ వీక్ ఎలిమినేషన్ రౌండ్లో గౌరవ్ గారు దివ్య గారు దాదాపు ఎలిమినేట్ అవ్వడానికి ఉన్నప్పుడు గౌరవ్ గారు ఎలిమినేట్ అయ్యారు. సో అప్పుడు బిగ్ బాస్ మన తనూజ గారిని అడిగారు, సో మీరు కానీ ఆ అస్త్రానికి ఇదే లాస్ట్ ఛాన్స్, మీరు గౌరవ్ గారిని కాపాడితే సో దివ్య గారు ఎలిమినేట్ అయిపోతారు అని చెప్పారు కదా. సో మనము ఒక విషయాన్ని ఊహించుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ దివ్య గారి ప్లేస్లో తనూజ గారు ఉండి తనూజ గారి ప్లేస్లో దివ్య గారు ఉందనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ దివ్య గారికి అస్త్రం ఉంది, సో తనూజ గారిని కాపాడేవారా కాదా అనే క్వశ్చన్ నాది. సో మనం లాస్ట్లో చూసాం, సో హౌస్ మేట్స్ అందరూ సపోర్ట్ చేసినప్పుడు కూడా దివ్య గారు ఏం చేశారు, గౌరవ్ గారికి వీళ్ళందరికీ ఎలిమినేట్ తనూజ, నామినేట్ తనూజ అని చెప్పారు అక్కడ కెప్టెన్సీ టాస్క్లో. సో లాస్ట్ వీక్ కాక అంతకుముందు వీక్ బాగా అయిపోయింది అది. సో దానివల్ల దివ్య గారు డేంజర్ జోన్లో పడ్డారు. సో అది తర్వాత మాట్లాడుకుందాం. So without any second thought Tanuja గారిని రిమూవ్ చేశారు. ఎవరు? దివ్య గారు ఏం చేశారు, తనూజ గారిని రిమూవ్ చేసి తనూజ గారు కెప్టెన్ కాకుండా చేయడానికి కారణమయ్యారు. సో తర్వాత తనూజ గారు దానికి చాలా ఎమోషనల్ అయ్యారు, హౌస్ మేట్స్ అందరూ ఓదార్చారు. సో దివ్య గారు ఏమీ రిగ్రెట్ అవ్వాల, కానీ దానివల్ల డేంజర్ జోన్లు అయ్యి సో నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ అంచులు దాకా వెళ్ళిపోయింది. గౌరవ్ గారు అండ్ దివ్య గారు ఎలిమినేషన్ రౌండ్లో ఉన్నప్పుడు అవన్నీ పక్కన పెట్టి తనూజ గారు దివ్య గారిని కాపాడారు. ఏమని చెప్పారు బిగ్ బాస్కి, అకార్డింగ్ టు మన ఆడియన్స్ యొక్క ఓటింగ్ ప్రకారం వెళ్దాం, కాబట్టి నేను ఆ అస్త్రాన్ని వాడట్లేదు అని చెప్పడం వల్లే ఈ రోజు దివ్య గారు ఇంట్లో ఉన్నారు బిగ్ బాస్ హౌస్లో. లేకపోతే ఎలిమినేట్ అయిపోయి తన ఇంట్లో ఉండేవాళ్ళు కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ అదే తనూజ గారి ప్లేస్లో దివ్య గారు ఉంటే, దివ్య గారి ప్లేస్లో తనూజ గారు ఉండి ఉంటే, so without any second thought Tanuja గారిని దివ్య గారు 100% ఎలిమినేట్ చేసేవాళ్ళు. సో ఇంత కష్టపడి పాత విషయాన్ని తనకి అన్యాయం చేసినా సరే అది మర్చిపోయి కూడా దివ్య గారిని తనూజ గారు కాపాడారు. కానీ తర్వాత మీరు మొన్న నామినేషన్ కెప్టెన్ అయిపోయిన తర్వాత తనూజ గారు రీతు గారు నామినేషన్ ఉన్నప్పుడు బిగ్ బాస్ కెప్టెన్సీ యొక్క ఒక ప్రత్యేక అధికారాన్ని ఇచ్చి ఎవరన్నా ఒకరిని కాపాడమంటే రీతు గారిని కాపాడారు. తనకున్న బాండింగ్ అనుకోండి, సో తన ఆట నచ్చనుకోండి, సో తనూజ గారు అండ్ రీతు గారి మధ్యలో మంచి బాండింగ్ ఉంది. So at the same time Tanuja గారికి రీతు గారు పవన్ కోసం ఆడుతున్నట్టుంది గేము, నీ ఒరిజినల్ గేమ్ ఆడు, సో ఒరిజినల్ గేమ్ ఆడని కూడా రీతు గారిని సేవ్ చేసిన వెంటనే చెప్పింది. సో రీజన్ కూడా చెప్పింది. సో ఆ విషయాలన్నీ వాళ్ళిద్దరి మధ్యలో పర్సనల్. దానికి దివ్య గారు భరణి గారిని అడగటం, సో నేను నాతో పాటు ఇంకా నలుగురు రీతు గారిని నామినేట్ చేస్తే తనూజ గారు రీతు గారిని కాపాడటం ఎంతవరకు కరెక్టు అంటే మేము ఇచ్చిన మాకు రెస్పెక్ట్ ఇవ్వనట్టే కదా అని దివ్య గారు భరణి గారు అడగటం చాలా కామెడీగా ఉంది. అదే తనూజ గారు వల్లే రీతు గారు ఇప్పుడు ప్రజెంట్ బిగ్ బాస్ హౌస్లో ఉంది. సో అది మర్చిపోయి తనూజ గారినే దివ్య గారు క్వశ్చన్ చేయటం చాలా విడ్డూరంగా అనిపించింది. అట్ the same time ఆపుకోలేక ఆమె ఆ కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర డైరెక్ట్ తనూజ గారిని అడిగింది. సో తనూజ గారు, నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, మీరు రీతు గారిని ఎందుకు కాపాడారు అని అడిగేసరికి హౌస్ మేట్స్లో 50%, 8 మందిలో నలుగురు ఆమె నామినేట్ చేశాం, అరుచుకున్నాం. సో పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇంత ఆర్గ్యుమెంట్ చేసి హౌస్ మేట్స్లో 50% రీతు గారిని నామినేట్ చేస్తే, సో అలాంటి ఆమెని మీరు కాపాడి మాకు రెస్పెక్ట్ ఏమన్నట్టే కదా అని అర్థంతో మా డైరెక్ట్గా తనూజ గారిని అడిగేసరికి సో తనూజ గారు ఒక రేంజ్లోనే ఇచ్చారు. సో ఎవరి గేమ్ ఆడుకుంటుంది, ఎవరి అభిప్రాయాలు ఆడుకుంటాయి. సో మీరు ఆడేటప్పుడు, మీరు మాట్లాడేటప్పుడు మీరు కరెక్ట్ అనిపిస్తుంది, నా వ్యూలో నాది కరెక్ట్ అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటివరకు రీతు గారు పవన్ కోసం ఆడుతున్నట్టు అనిపించింది. నీ ఒరిజినల్ గేమ్ ఆడు, చూపించు అనే ఉద్దేశంతో ఒక ఛాన్స్ ఇవ్వాలి. సో రీతు గారితో నాకున్న బాండింగ్తో ఒక అవకాశం దొరికింది, అందుకని రీతు గారిని సేవ్ చేశాను. దానికి మీ సలహాలు ఏం అవసరం లేదన్నట్టు ఇచ్చేసరికి ఓకే, రీతు గారితో ఉన్న ఫ్రెండ్షిప్తో నువ్వు సేవ్ చేసావా అని ఒక రకమైన ఫ్రెండ్షిప్ బాండింగ్ని ఎస్టాబ్లిష్ చేయడానికి దివ్య గారు ట్రై చేశారు. సో తనను కాపాడిన తనుజ గారితో చక్కగా గ్రాటిట్యూడ్తో ఉండి మంచి ఫ్రెండ్లీగా ఉండాల్సిన ఆమె ఇలాంటి క్వశ్చన్లు వేయటం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సో అనవసరంగా నెగిటివిటీ క్రియేట్ చేసుకుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. సో భరణి గారి యొక్క డబుల్ స్టాండర్డ్ కూడా ఏంటంటే, ఒకనొక టైంలో లాస్ట్ వీక్ మాట్లాడుకున్నాం. సో దివ్య గారి గురించి మాధురి గారు సంజన గారు చెప్పారంట, దివ్య గారు భరణి గారిని కలవడం మాకు అంత ఇష్టం లేదు, దూరంగా ఉండమని చెప్పమన్నారంట. సో ఆ విషయం భరణి గారు దివ్య గారు చెప్పకుండా తనుజ గారు చెప్పి ఈ విషయం దివ్య గారు చెప్పడం ఎంతవరకు కరెక్ట్? సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతాయి, మళ్ళీ తనుజ గారి మీద నెగిటివిటీ వస్తుంది. సో అదే విషయం తనుజ గారు చెప్పి పక్క తప్పుకున్నారు. సో అది ఆ విషయాన్ని పక్కన పెడితే కట్ చేస్తే మొన్న ఈ సుమన్ శెట్టి గారి మిస్సెస్ వచ్చినప్పుడు తన యొక్క అభిప్రాయం చెప్పింది. సో తనుజ గారితో కొంచెం దూరంగా ఉండండి, ఎవరు కొంచెం ఫామ్లో ఉండి హైప్లో ఉంటే వాళ్ళతో వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళతో బాగుంటున్నట్టు ఉంటుంది తనుజ గారు, కాబట్టి కొంచెం తనుజ గారితో దూరంగా ఉండండి అని తన యొక్క అభిప్రాయాన్ని సుమన్ శెట్టి గారు చెప్పేసరికి సుమన్ శెట్టి గారు భరణి గారు చెప్పారు. ఆ భరణి గారు నాకు సుమన్ శెట్టి గారు ఒక విషయం చెప్పారు అని చెప్పేసి ఏదో చెప్పబోయారు దివ్య గారికి. సో ఏంటి ఆ విషయము చెప్పొచ్చు కదా అంటే తర్వాత చెప్తానులే నేను అది ఇది అని కొంచెం నాన్ చేసేసరికి సో దివ్య గారు భరణి గారిని అంటే చెప్పకూడని విషయం అయితే అసలు నాతో అసలు ఎందుకు స్టార్ట్ చేసామని అడగటం, దానికి భరణి గారు చెప్పిన ఆన్సర్ చూడండి. సో ఈ ఇంట్లో ఏ విషయమైనా నీతో చర్చిస్తాను, సో నువ్వే నాకు ముఖ్యం, సో నీకు చెప్పకుండా ఉంటానా, నువ్వే ఊరికి నెగిటివ్గా తీసుకుంటూ ఉంటావు, సో ఏ విషయమైనా నీతో చర్చిస్తాను, సో ఈ హౌస్లో నువ్వే నాకు ప్రధానం అని భరణి గారు దివ్య గారితో అనటం ఎంతవరకు కరెక్టు?
అంతకుముందేమో తనూజ గారితో భరణి గారు నాకంత బాండింగ్ తో మన దివ్యతో ఉండాలని లేదు, సో ఆమె దూరం పెట్టాలనే ఉద్దేశంతోనే నేను నామినేట్ చేశాను, కానీ ఆమె ఇంకా నాకు దగ్గరగా ఉంటుంది అని తనూజ గారితో భరణి గారితో ఒకవైపు అన్నాడు. మళ్ళీ అట్ the same time మన దివ్య గారితో భరణి గారు ఈ ఇంట్లో ఏ విషయమైనా ఏ ఇష్యూ అయినా నీతో చర్చిస్తాను, సో నువ్వే ముఖ్యం, నీతో కాక ఇంకెవరు చెప్తాను అన్నట్లు మాట్లాడుతున్నాడు. సో ఇలాంటి ఇవి ఆడియన్స్ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తారనేది భరణి గారు అర్థం చేసుకోవాలి. సో అఫ్ కోర్స్ మొన్న మళ్ళీ తనూజ గారితో బాగానే ఉన్నారు. సో తనూజ గారు కూడా క్లోజ్గా అయ్యారు. సో తన హెడ్ అతని భుజం మీద పెట్టి రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫ్రెండ్లీగానే ఉన్నారు. సో తనూజ గారు అంత ప్లెయిన్గా ఉన్నప్పుడు భరణి గారు కూడా కొంచెం ప్లెయిన్గా ఉండటం బెటర్. సో ఇలాంటి అక్కడ మాటలు అక్కడ, ఇక్కడ మాటలు ఇక్కడ చెప్పకుండా ఉంటే బాగుంటుంది. యాక్చువల్లీ భరణి గారు నేచర్ కరెక్టే, కొంచెం ఇలాంటివి టంగ్ స్లిప్ కాకుండా ఉంటే మంచిదనేది నా ఉద్దేశం. So at the same time so మనకి తనూజ గారి యొక్క తనూజ గారు అండ్ మన కళ్యాణ్ గారి యొక్క బాండింగ్ చూసాం. సో కళ్యాణ్ గారు చాలా ఎమోషనల్ అవుతున్నారు. సో చిన్నప్పుడు బాల్యంలో తను పడిన పేరెంట్స్కి దూరంగా ఉండటం అవన్నీ. సో దానికి ఎప్పుడు కళ్యాణ్ వెన్నంటుండి తనూజ గారు తనకి మోటివేట్ చేయటం కానీ, కళ్యాణ్కి మోటివేట్ చేయటం, సో అతన్ని ఎమోషనల్ అయినప్పుడల్లా కన్సోల్ చేయటం, సో నీ పెళ్లి చూడాలని ఉందిరా అని అంటాం. సో కొన్ని కొన్ని వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్న కొన్ని కొన్ని ఆ బాండింగ్ అనేది చాలా చూడముచ్చటగా ఆడియన్స్కి చాలా బాగా అనిపిస్తుంది. సో చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. సో ఇలా గేమ్ నడుస్తుంది, చూద్దాం ఎవరు ఎంతవరకు రీచ్ అవుతారు. So this is all about the analysis. నా అనాలిసిస్ మీకు నచ్చినట్టు ఉంటే షేర్ చేయండి, నా ఛానల్ Bhalare Dimbaka subscribe చేయండి. జై హింద్.